అండి, welcome to my channel VK RUCHULU. ఇది తెలంగాణలో జరిగే కుంభమేళ మేడారం సమ్మక్క సారక్క జాతర. ఈ జాతర ముందు మనము తెలంగాణ సైడ్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ పూజా విధానం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇది ఎవ్రీ 2 ఇయర్స్కి ఒక్కసారి జరుగుతుంది. అలా అని ఎవ్రీ ఇయర్ అయితే అమ్మవారికి ఇలా పూజ చేసుకుంటారు. పూజ చేసుకొని మా ఇంట్లో అయితే ఇలా చేసుకున్నాము. సింపుల్గా మా ఇంట్లో పూజ ఇదే విధానం అయితే ఇలా చేసుకున్నాము. ఇది 2 ఇయర్స్కి ఒకసారి వస్తుంది కాబట్టి ప్రతి ఇయరు మనము అమ్మవారికి అయితే పూజ చేసుకోవాలి. అలా పూజ చేసుకున్నప్పుడు అమ్మవారికి కొబ్బరికాయలు 2 కొట్టేసి, అలాగే అమ్మవారికి బెల్లం, బెల్లం అంటే బంగారం అంటారు, అమ్మవారి స్వరూపంగా భావించి కుంకుమ పసుపు ఇవన్నీ తెచ్చుకొని, కొబ్బరికాయలు తెచ్చుకొని, కొత్తది డ్రెస్ కానీ పిల్లల డ్రెస్సులు కానీ లేదంటే మన శారీస్ కానీ ఏమన్నా ఉంటే పెట్టేసుకొని ఇలా పూజ చేసుకోవాలి. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు కొబ్బరికాయలు కొట్టేసి అలాగే కోడిని కూడా కోసుకుంటారు. కొందరు కొందరు మేకతోని కూడా చేసుకుంటారు. అదైతే ఈ 2 ఇయర్స్కి ఒకసారి జరిగేటప్పుడు మనకి ఏదన్నా కోరిక ఉంటే అమ్మవారి పూజ చేసుకొని అమ్మవారి టెంపుల్కి వెళ్ళేసి వచ్చేటప్పుడు మన కోరిక అనేది అమ్మవారికి చెప్పి, అమ్మ నా కోరిక నెరవేరితే నేను ఎత్తు బంగారం సమర్పించుకుంటాను తల్లి అని చెప్పేసి రావాలి. అలా చెప్పేసి వచ్చినాక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మన కోరిక నెరవేరితే మనం ఎత్తు బంగారం అయితే సమర్పించుకోవాలి. ఎత్తు బంగారం అంటే అమ్మవారికి బెల్లం అంటే బంగారంతో సమానం. అలాగని మన కోరిక నెరవేరితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనమైతే అమ్మవారికి బెల్లం అయితే సమర్పించుకోవాలి. ఇలా బంగారం అని అంటారు తెలంగాణ సైడు. ఎంత మన వెయిట్ ఎంత ఉంటే అంత బంగారం అని కొలిచేసి ఇంట్లో తీసుకొచ్చి పూజ చేస్తారు. పూజ చేసేటప్పుడు కొందరైతే పెద్ద ఫ్యామిలీ ఉంటే మేకతోని కానీ చేస్తారు, చిన్న ఫ్యామిలీ అంటే కోడితోని చేస్తారు. మన కోరిక నెరవేరిన దాన్ని బట్టి ఉంటుంది. అయితే మనం రిలేటివ్స్ అందరినీ, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలు అందరూ వచ్చేసి ఈ పూజ అయితే చేసుకుంటారు. ఇలానే ఉంటుంది సేమ్ ప్రాసెస్, కాకపోతే ఆడ ఎత్తు బంగారం పెట్టేసి మేకతోని చేసుకుంటారు. చేసుకున్నాక చేసుకొని అందరినీ పిలిచేసి ఇంట్లో దావత్లాగా, తెలంగాణ సైడ్ అంటేనే దావతులు ఇలా ఉంటాయి. ఇలా చేసేసి మళ్ళీ నెక్స్ట్ డే అయితే వెళ్తారు. ఈ మేడారం వెళ్ళే ముందు అయితే మనకి కొన్ని రూల్స్ అయితే ఉంటాయండి. ఫస్ట్ అయితే శివుడి దర్శనం చేసుకోవాలి, వేములవాడకి వెళ్ళాలి. తర్వాత కొమరవెల్లి, ఐలోని, యాదగిరిగుట్ట ఈ టెంపుల్స్ అయితే కంపల్సరీ విజిట్ అవ్వాలి. ఇవి వెళ్ళేసి వచ్చాకనే అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి. అమ్మవారి దగ్గరికి వెళ్ళే ముందు కూడా జంపన్న వాగులో స్నానం చేసేసి తర్వాత అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి. మేమైతే కోడితో చేసుకున్నాము. మేము చేసుకున్న డిషెస్ అయితే ఇవి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.